హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to my channel Me Shreshtu vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అయితే thank you, thank you, thank you so much. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఈరోజు రెడీ అయ్యి వీడియో తీస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు మా ఇంటి దగ్గరే పెళ్ళి వెళ్తున్నాను. పెళ్ళి ఉంది మా ఇళ్ళల్లో, అంటే కొంచెం దూరం, కొంచెం పక్క ఊరు లాగుంటుంది అన్నట్టు. అక్కడికైతే పెళ్ళికి వెళ్తున్నాము, అందుకే రెడీ అయినా ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి పెళ్ళి దగ్గర చూపిస్తాను. వీలైతే ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా అక్కడ పెళ్ళి అంతా అక్కడ ఏం జరుగుతుంది ఎట్లా అనేది జస్ట్ చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇంకా నేనైతే రెడీ అయినా, ఇంకా అందరు రెడీ అయినా అక్కడ వెయిటింగ్ నా కోసం అయితే ఇంకా నేను వెళ్తున్నాను. ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మరి ఇటు హాయ్ అప్ప పిన్ని.
పెళ్ళికి పోతున్నాం మేము.
పెళ్ళికి పోతున్నాం. ఇంకా ఇళ్ళలోనే రెడీ అవ్వుకుంటున్నారు, మేమైతే ముందుగా రెడీ అయినా వెళ్తున్నాం.
మంచిగా రెడీ అయినాం, పోతాం.
అత్తమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
గిడి చెప్పు హాయ్ అను.
హాయ్, పెళ్ళికి వెళ్తున్నాం.
అందరూ రెడీ అయ్యారు, కానీ కాకపోతే ఇళ్ళ నుంచి ఎవరు వెళ్ళట్లేదు. అందుకే మేమైతే ముందు వెళ్తున్నాము. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటి దగ్గరికి. అందుకోసమని ఇంకా మేమైతే నడిచి వెళ్తున్నాము. చూడండి, మా ఊరు కొంచెం కొంచెం అట్లా మేము దారి పొంటి వెళ్తుంటే కనబడుతుంది కదా. వీలైతే ఫ్యూచర్లో ఎప్పుడైనా మా ఊరు చూపించాలని ఒకవేళ ఎవరైనా అడిగితే ఖచ్చితంగా మా ఊరు అనేది చూపిస్తా. ఇప్పుడైతే కొంచెమే చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, పెళ్ళికి వెళ్తున్నాము. మా కోడలు తీసుకెళ్తుంది.
వీడియో చూడండి ఫ్రెండ్స్.
వీడియో చూడండి ఫ్రెండ్స్, ఇంకా వెనుక ఉన్నారు.
మాకంటే కొంచెం వెనకకైన వాళ్ళందరూ ఇంకా మమ్మల్ని మళ్ళీ ఫోన్ చేసి ఆగమన్నారు. కాబట్టి ఇదిగో మా రోడ్డు పొంటే వెళ్తుంటే చెట్లు ఉంటాయి, అక్కడైతే ఇదిగో అందరం ఉన్నాము. కొంచెం జస్ట్ వీడియోస్, కొంచెం ఫొటోస్ తీసుకుంటున్నాము, ఎందుకంటే అందరం రెడీ అయి ఉన్నాం కనుక. చూడండి అందరు ఎంత హ్యాపీగా ఉన్నారో కదా. నేను వీడియో తీస్తుంటే నిజంగా అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. కొన్ని కొన్ని స్టిల్స్ అక్కడ తీసుకుంటున్నాం, అంటే దారి పొడుగుతూ అందరం నడుచుకుంటూ వెళ్తున్నాం కదా. మళ్ళీ పెళ్ళి కాబట్టి అందరం రెడీ అయి ఉన్నాం కాబట్టి కొన్ని స్టిల్స్, కొన్ని ఫొటోస్ చూస్తున్నారు కదా. ఒక మూడు నాలుగు ఫోన్లలో అందరం అయితే దిగుతున్నాము. ఇంకా దారి పొంటూ వెళ్తూ ఇంకా అట్లా కొంచెం కొంచెం అట్లా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఓకే, చూసేయండి.
గింత ఇంటికాడుండి 12 కన్నా పోయేది.
చూడండి, మేమైతే పెళ్ళికి వచ్చేసరికి పక్క ఊరు అన్నట్టే, కానీ పక్క ఊరు అంటే పక్క ఊరు అని ఏం కాదు, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. కానీ మేమందరం రెడీ వచ్చేసరికి పెళ్ళి అయిపోయిందండి. నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆ ఎదుర్కోవడము అవన్నీ అసలు అన్నీ మిస్ అయినాము, అన్నీ మిస్ అయిపోయినాము. పెళ్ళి కూడా అయిపోయిందండి. జీలకర్ర బెల్లం పెడతారు కదా అమ్మాయికి అబ్బాయికి పెట్టుకుంటారు కదా, ఆ టైంకి వచ్చినామండి. నిజంగా అసలు చాలా అంటే చాలా బాధ అనిపించింది. కానీ పెళ్ళి అయితే చాలా గ్రాండ్గా చేస్తున్నారు. వీళ్ళు ఎవరో కాదు, మా అన్నయ్య వాళ్ళ కొంచెం అంటే కొంచెం దూర బంధువులాగా అన్నట్టు, అన్నయ్య వాళ్ళే, అన్నయ్య వాళ్ళ కూతురు. ఇంకా ఆమె పెళ్ళికైతే మేము వచ్చేసినాం అన్నట్టు. కానీ కాకపోతే దగ్గరే కదా, వెళ్దాంలే వెళ్దాంలే అన్న కొంచెం నిర్లక్ష్యంతో ఇంకా మేమైతే మొత్తమే లేటుగా వచ్చేసినామండి. పెళ్ళి కరెక్ట్ పెళ్ళి అయిపోయింది. ఇంకా జీలకర్ర బెల్లం ఆ కాళ్ళు తొక్కుకోవడం అంటారు కదా, ఇంకా ఆ టైంకి అయితే వచ్చేసినాం. చూడండి జనాలు ఎంతమందో అసలు. నేను ఇంకా స్టార్టింగ్ నుంచి వీడియో తీయలేదు, తీద్దాం అనుకున్నా కానీ అస్సలు తీయలేదు. ఎందుకంటే తెలుసా, చాలా వెహికల్స్ ఉన్నాయి, చాలా మంది జనాలు, అసలు క్రౌడ్ అంటే మామూలు క్రౌడ్ కాదు, అట్లున్నారు జనాలు. అందుకోసం అంతమందిలో కెమెరా బట్టి వీడియో తీయాలంటే నిజంగా నాకైతే కొంచెం ఏదో అనిపించింది. అంటే కొంచెం అందరు మనలే చూస్తారు అన్నట్టుగా కొంచెం అట్లా అనిపించింది, అందుకని తీయలేదు. చూడండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అవి తలంబ్రాలు పోసుకోవడం, ఇంకా అవన్నీ చాలా ప్రాసెస్ అంటే చాలా ప్రాసెస్. ఇంకా అవన్నీ చూపిద్దాం అనుకున్నా కానీ చాలా జనాలు కదా, ప్రతి ఒక్కరూ బిజీ బిజీ బిజీగా అసలు ఏంటి ఏంటి ఆ జనాలు అన్నట్టుగా అట్లా అనిపించిందండి. మీకు కూర్చున్న వాళ్ళు కొంతమందే కనబడుతున్నారు. అంటే నేను కొంచెం తక్కువ ఉన్న సైడ్ మాత్రమే చూపిస్తున్నాను, ఎక్కువ ఉన్న సైడ్ చూపించట్లేదు. చాలామంది బాయ్స్ ఇంకా అవన్నీ అక్కడక్కడ మొత్తం నిల్చొని ఉన్నారు. డెకరేషన్ అయితే చాలా అంటే చాలా నచ్చింది మాకైతే, చాలా హైలైట్గా ఉంది మొత్తము. చూడండి మొత్తం ఒరిజినల్ ఫ్లవర్స్ తోటి డెకరేషన్ చేసిండ్రు. ఇంకా అమ్మాయి అబ్బాయి కొంచెం అంటే పెళ్ళంతా అయిపోయింది, నేను ప్రతిదీ చూపించలేదు, కొంచెం అక్కడక్కడ చూపిస్తున్నా. కొంచెం తిని రిలాక్స్ అయ్యి రావడానికైతే వెళ్ళిండ్రు. అంటే పెళ్ళైన తర్వాత అయిపోయిన తర్వాత వెళ్తారు కదా అట్లా. ఇంకా మేము కూడా అండి చూడండి చైర్స్ అన్నీ ఇంకా మా సైడ్ అన్నీ ఖాళీ ఉన్నాయి. ఇంకా బ్యాక్ సైడ్ మొత్తం బాయ్స్ అందరు ఖాళీ అయిపోయారు, ఎందుకంటే ఫుడ్ సెక్షన్ అక్కడ నడుస్తుంది. అసలు ప్లేట్లు ఒకరి ప్లేట్లు ఒకరు ఇట్లా గుంజుకొని అంటే తాలుగుతూ ఉంటే కింద పడిపోయేంత జనాలు. అంటే కరెక్ట్ లంచ్ టైం 2 అయిపోయింది అట్లా ఆ టైం కాబట్టి అస్సలు వీడియో తీయడానికి వీలు కాలేదండి. నేను కొన్ని షార్ట్స్ చేసుకుందాం అనుకున్నా, కొంచెం అంటే చూపిద్దాం అనుకున్న ఫుడ్ సెక్షన్ అదంతా అస్సలు వీలు కాలేదు. ఇంకా అందరం తిన్నాము, ఇంకా అందరం ఇక్కడ రిలాక్స్ అయ్యి మళ్ళీ ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చేదాకా ఇంకా ఏముంది, ఇంకా ముచ్చట్లు పెట్టుకోవడమే కదా అందరు ఉంటే. అట్లా ఆ విధంగా పెళ్ళి జరిగిపోయింది. ఇంకా లాస్ట్ భరత్, నా కొడుకు భరత్ చూడండి డీజే దగ్గర ఎంత హడావిడి చేస్తున్నాడో. కొంచెం కొంచెమే చూపించిన అండి. మీకైతే ఓకేనా? పెళ్ళి చూసారా మీరు? పెళ్ళి బాగుందా? ఒక కామెంట్ చేయండి. ఇంకా మా శ్రేష్ అయితే స్కూల్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా భరత్ దగ్గర తీసుకొచ్చినాం కదా, తన ఫ్రెండ్స్ అంటే మా వాడలో ఉన్న వాళ్ళు అన్నట్టు అబ్బాయిలు వాళ్ళు, ఇంకా వాళ్ళతోటి ఇంకా చెయ్యి చెయ్యి అని ఎంత సతాయించుకున్నాడో తెలుసా, చెయ్యనని చాలాసేపు చెయ్యి చెయ్యి అన్నంగా అస్సలు చేయలేదు. కాకపోతే ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ చేసిండంటే ఇంకా ఆగుతూనే లేడు. 9, 9:30 దాకా అసలు ఇంటికే రాలేదు. చాలా అంటే చాలా డ్యాన్స్ చేసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేసిండు ఇంకా మా శ్రేష్ఠ అయితే. ఎందుకంటే పెళ్ళికి లేడు కాబట్టి ఇంకా భరత్కి అయితే కొంచెం తీసుకెళ్ళాం అన్నట్టు అట్లా. బాయ్ మరి.